నాపై నమ్మకంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించిన కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు గడ్డం చంద్రశేఖర్ రెడ్డి. సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఇది నాకు పదవి అని కాకుండా పార్టీ నాపై పెట్టిన బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ బలపడటానికి నాయకులు, కార్యకర్తలతో కలిసి కృషి చేస్తానని అన్నారు. ప్రజా ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని అన్నారు. రాహుల్ గాంధీ ఆలోచనతో ఇప్పటికే రాష్ట్రంలో S C, S T sub plan, B C కులగణన చేసి తెలంగాణ సర్కార్ దేశానికే ఆదర్శంగా నిలిచిందని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు ప్రజల్లోకి తీసుకువెళ్లేలా కృషి చేస్తానని అన్నారు. ఆజాద్ రిపోర్టర్ సయ్యద్ కౌసర్ అలీ, కామారెడ్డి.
హింద్, జై కాంగ్రెస్, జై భారత్. ఓకే, మీరేమైనా అడగాలంటే అడగండి. అట్లేం.
మీకు కామారెడ్డి లెవెల్ బాధ్యత ఉంది, ఇప్పుడు స్టేట్ లెవెల్ పదవి వచ్చింది కదా, మరి రాబోయే సర్పంచ్ ఎలక్షన్లలో మీ రాష్ట్రం అంటే కాంగ్రెస్ ఈ ప్రభుత్వానికి ఎలా ప్రచారం చేస్తున్నారు? మీ వాళ్ళ బాధ్యత?
ప్రభుత్వం యొక్క ప్రతిష్టాత్మకమైనటువంటి అభివృద్ధి పనులు, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇప్పుడు మహిళలకు ఉచితంగా బస్ సౌకర్యాలు కానీ, ఇవన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాము. ఖచ్చితంగా అధిష్టానం ఏదైతే ఆదేశిస్తుందో దాని ప్రకారమే ముందుకెళ్ళి సర్పంచ్లను కూడా అందరినీ కూడా మనము గెలిపించుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. అటువంటిది ఏమీ ఉండదు. ఇది కాంగ్రెస్ పార్టీ పెద్ద మర్రి చెట్లు ఉంటుంది. అందరం కూడా చెట్టు నీడనే ఉంటాము. అందరం కూడా పార్టీకి పనిచేయాల్సిందే. హైకమాండ్ ఏదైతే నిర్ణయిస్తుందో నిర్ణయం మేరకు అందరం కలిసికట్టుగా పనిచేసి పార్టీ అభివృద్ధికి కృషి చేస్తాం. దాంట్లో ఎటువంటిది కూడా ఉండదు. ఎక్కడ వేద భేదాలు కూడా ఉండయి. ఏదున్నా హైకమాండ్ యొక్క దృష్టికి తీసుకెళ్తాము. దాన్ని హైకమాండ్ కానీ పార్టీ పెద్దలు కానీ ఓన్లీ పార్టీ నిర్ణయం మేరకే పనిచేస్తాం.